ఢిల్లీ రైతు ఉద్యమం సందర్భంగా కేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి వ్రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా సమావేశంలో వివిధ రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక, కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం ఏలూరు పవర్పేట అన్నే భవనంలో సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాయంకుల లక్ష్మణరావు, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, సిఐటియు నగర అధ్యక్షులు బి జగన్నాథరావు, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం దొంతా కృష్ణ, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా కన్వీనర్ కె అప్పారావు మాట్లాడారు. కేంద్ర మోడీ ప్రభుత్వ రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 14న రైతుల చెలో ఢిల్లీ, అదే రోజు జిల్లా మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలకు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చిందన్నారు. 14వ తేదీన ఏలూరు జిల్లా కలెక్టరేట్ ముందు అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు నిమ్మగడ్డ నరసింహ, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు సాలి రాజశేఖర్, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి వి సాయిబాబా, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా కో కన్వీనర్ వెచ్చు శ్రీరామచంద్రమూర్తి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు గంటా పాపారావు, గుండపనేని సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అనుసరిస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించండి. రానున్న ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక విధానాలను.
ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ నెల 14వ తేదీన జరిగేటటువంటి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మోడీ షా తీసుకొచ్చినటువంటి 3 నల్ల చట్టాలను రద్దు చేయాలని, 4 లేబర్ కోడ్ను రద్దు చేయాలని, రైతాంగం పండించేటటువంటి పంటకి గిట్టుబాటు ధర చట్టం చేయాలని చెప్పేసి రైతులు సమస్యల ఉద్యమాన్ని చేపడుతున్నారు ఢిల్లీలో. ఆ యొక్క ఢిల్లీ పోరాటానికి రైతులు చేసేటటువంటి సమస్యల ఉద్యమానికి భారతదేశ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కవులు, కళాకారులు, రైతులు, కార్మికులు ఆ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతూ రేపు 14వ తారీఖున ఏలూరు కలెక్టరేట్ దగ్గర జరిగేటటువంటి ధర్నాని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
సంయుక్త కిసాన్ మోర్చా ఈ నెల 14వ తారీఖున చలో ఢిల్లీ పిలుపుకోవడం జరిగింది. ప్రధానంగా రైతులకి మద్దతు ధర ఇవ్వాలని, రుణమాఫీ చేయాలని, చనిపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, దేశ రాజధానిలో 2021, 2022లో పెట్టిన కేసులను కూడా మాఫీ చేయాలని చెప్పేసి ధర్నా చేయడం జరుగుతుంది. ఆ పిలుపులో భాగంగా ఈ నెల 14వ తారీఖున కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. దానికి రైతులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని కోరుతున్నాం. అలాగే కేంద్రంలో బీజేపీ వచ్చిన తర్వాత కార్పొరేట్ సంస్థలకి 15 లక్షల కోట్లు రుణమాఫీ చేశారు తప్ప రైతులు రుణమాఫీ చేయలేదు. ఎన్నింటికి వ్యతిరేకంగా సంయుక్త కిసాన్ మోర్చా, జాతీయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఈ నెల పెద్ద ఎత్తున కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది. ఆ ధర్నాకి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.